హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఏప్రిల్ నెల జీతాలతో పాటుగా వీటిని చెక్ చేసుకోకుంటే ఆర్థికంగా తీవ్ర నష్టమే అండి. మరి ఆ వివరాలు ఏంటో పూర్తిగా వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్య గమనిక, ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లతో పాటు పెండింగ్ బిల్లులు ఏపీజీఎల్ఐ పైన తాజా సమాచారం అయితే అందుబాటులోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల ఏప్రిల్ నెల జీతాలు, పెండింగ్ బిల్లుల చెల్లింపుల మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవిత బీమా ఏపీజీఎల్ఐకు సంబంధించిన తాజా కీలక సమాచారాన్ని అయితే ఇక్కడ మనము చూడొచ్చు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నెల జీతాల బిల్లుల సబ్మిట్ ప్రాసెస్ అండి. రెగ్యులర్ పేరోల్ అనేది ఎనేబుల్ అయింది. ఏప్రిల్ నెలకు సంబంధించిన రెగ్యులర్ పేరోల్ జీతాల బిల్లులను ప్రాసెస్ చేయడానికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో ఈ నెల పదహారవ తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు అందుబాటులో అయితే ఉంటుంది. కావున డీడీఓలు ఎవరైతే డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ అధికారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి తమ పరిధిలో గల ఉద్యోగుల జీతాల బిల్లులను సిద్ధం చేసుకుని నిర్ణీత గడువు లోపల సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అప్లోడ్ చేయవలసిందిగా అయితే సమాచారము. సకాలంలో బిల్లులు సమర్పిస్తేనే జీతాల చెల్లింపుల ప్రక్రియ అనేది సజావుగా సాగుతుంది. ఇక రెండోది పెండింగ్ బిల్లుల పరిస్థితి. సో గత సో ఆర్థిక సంవత్సరం ముగింపు ప్రభావం అండి. గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ముగింపు కార్యకలాపాల్లో భాగంగా కొన్ని పెండింగ్ బిల్లులు, ముఖ్యంగా సరెండర్ లీవ్కు సంబంధించినవి చెల్లింపులు జరగలేదు. Financial code thirty one budget లేకపోవడం మరియు ఫినాన్షియల్ కోడ్ ఫిఫ్టీ ఇతర సాంకేతిక కారణాల వల్ల క్రింది బిల్లులు డీడీఓలకు తిరిగి పంపబడ్డాయి, రిటర్న్ అయ్యాయి. తిరిగి అప్లోడ్ అలా తిరిగి వచ్చిన బిల్లులన్నింటినీ కొత్త ఆర్థిక సంవత్సరమైనటువంటి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను నూతన బిల్లుల నెంబర్లను కేటాయించి డీడీఓలు తిరిగి సి సిఎఫ్ఎంఎస్ పోర్టల్కు పంపడం జరిగింది. చెల్లింపులపైన స్పష్టత అంటే గమనించవలసిన ముఖ్య విషయం ఏంటంటే ప్రస్తుతానికి ఈ సరెండర్ బిల్లులు లేదా ఇతర పెండింగ్ బిల్లులు చెల్లింపుల్లో ఖాతాలో జమ కావటం లేదు. కేవలం బిల్లులను తిరిగి వ్యవస్థలోకి తీసుకురావడానికి అంటే అప్లోడ్ చేయడానికి మాత్రమే అవకాశం ఇచ్చారు. బడ్జెట్ విడుదల మరియు ప్రభుత్వ ఆదేశాల మేరకు తదుపరి చెల్లింపులు జరిగే అవకాశం ఉంటుంది. దీనికి కొంత సమయం పట్టవచ్చు.
సో వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో రీసెంట్గా మనకు ఆరు వేల రెండు వందల కోట్ల నిధులు అయితే విడుదల చేశారు. మళ్ళీ వీటి కోసం ఎస్ఎల్స్, ఈఎల్స్ సంబంధించిన తదితర బిల్లుల కోసం మళ్ళీ విడత పెండింగ్ బకాయిల కోసం కొంత అమౌంట్ ప్రభుత్వం కేటాయించినట్లయితే వీటిని చెల్లింపులు అయితే జరుగుతాయన్నమాట. ఇక ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ క్లెయిమ్స్ అత్యవసరమైన ముఖ్య గమనిక అండి. అత్యంత ముఖ్య గమనిక ఇదే, లేదంటే తీవ్రంగా నష్టమే అండి. ఏంటంటే మెచ్యూరిటీ అప్లికేషన్ టేల్ సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ క్లెయిమ్ కోసం దరఖాస్తు చేసుకునే టేల్ ఆప్షన్ మరలా ఎనేబుల్ చేయబడింది. ఈ నేపథ్యంలో సమస్య ఎందుకు వచ్చిందంటే, గతంలో ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసు యాభై ఎనిమిది లేదా అరవై సంవత్సరాలుగా ఉన్నప్పుడు చాలామంది ఉద్యోగులు తమ ఏపీజీఎల్ఐ పాలసీలు యాభై ఐదు యాభై ఐదేళ్ళు లేదా యాభై ఆరేళ్లకే మెచ్యూర్ అయ్యే విధంగా date of maturity D O M policy ప్రారంభంలో నిర్ణయించుకున్నారంటే వాళ్ళు పాలసీ ఏదైతే తీసుకునేటప్పుడు సో పదవి విరమణ వయసు యాభై ఐదు లేదా అరవై సంవత్సరాలే ఉంటుందని వారు ఆ విధంగా ఎంచుకున్నారు. కాబట్టి అయితే ప్రభుత్వం పదవి విరమణ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచింది ఈ మధ్యకాలంలో. సో ప్రస్తుతం సమస్య అలా దీనిదే అండి. సో ఈ విధంగా పాలసీ ప్రకారం మెచ్యూరిటీ డేట్ యాభై ఆరేళ్ళు ఉదాహరణకు తీసుకున్నట్లయితే యాభై ఆరేళ్ళు వచ్చినప్పటికీ ఉద్యోగి ఇంకా సర్వీస్లోనే అరవై రెండేళ్ల వరకు కొనసాగుతున్నారు. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో కొన్ని ఇలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే చివరి premium date, last premium date అనేది ఎల్పిడి దాటిపోయినా కూడా కొన్ని సందర్భాల్లో సాంకేతిక కారణాల వల్ల జీతం నుంచి ప్రీమియం ప్రీమియమ్స్ అయితే అనవసరంగా కట్ అవుతూనే ఉన్నాయి. మెచ్యూరిటీ డేట్ దాటిన ఉద్యోగి పదవి విరమణ చేయనందున మెచ్యూరిటీ మొత్తాన్ని క్లెయిమ్ చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఎవరు తనిఖీ చేసుకోవాలి అంటే ముఖ్యంగా యాభై ఐదు సంవత్సరాలు పైబడిన ఉద్యోగ ఉపాధ్యాయులు, పదవి విరమణకు ఇంకా మూడు నుంచి ఏడు సంవత్సరాల సర్వీసు ఉన్నవారు, ఇక తమ పాలసీ మెచ్యూరిటీ తేదీ పాత పదవి విరమణ వయసు ప్రకారం సెట్ చేయబడిందని భావించేవారు. సో ఈ మూడు కేటగిరీలలో అయితే మనము మన యొక్క ప్రీమియం ఏపీజీఎల్ఐకి సంబంధించినటువంటి ప్రీమియం కట్ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. సో తక్షణ కర్తవ్యంగా ఉద్యోగులందరూ, పైన చెప్పిన ఉద్యోగులందరూ అంటే ఈ మూడు కేసెస్లో వీరంతా కూడా తప్పనిసరిగా ఏపీజీఎల్ఐ బాండ్ పాలసీ వివరాలను ఒకసారి క్షుణ్ణంగా తనిఖీ చేసుకొని, చెక్ చేసుకొని, ముఖ్యంగా చివరి ప్రీమియం చెల్లింపు తేదీ, లాస్ట్ ప్రీమియం డేట్ మరియు మెచ్యూరిటీ డేట్, డేట్ ఆఫ్ మెచ్యూరిటీలను సరిచూసుకోవాలి. ఈ విధంగా మీ పాలసీ బాండ్పై లేదా సిఎఫ్ఎంఎస్ లాగిన్ ద్వారా మీ యొక్క డీడీఓ లేదంటే సంబంధిత ఏపీజీఎల్ఐ కార్యాలయం ద్వారా తెలుసుకోవచ్చు.
సో తనిఖీ ఎందుకు చేయాలంటే, ఒకవేళ మీ పాలసీ లాస్ట్ ప్రీమియం డేట్ లేదంటే డేట్ ఆఫ్ మెచ్యూరిటీ పాత నిబంధనల ప్రకారం ఉదాహరణకు యాభై ఆరేళ్ళ తీసుకున్నాం కాబట్టి యాభై ఆరేళ్లకే ముగిసిపోయి ఉంటే మీరు వెంటనే మెచ్యూరిటీ క్లెయిమ్ కోసం దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు సిఎఫ్ఎంఎస్లో ఆప్షన్ కూడా ఎనేబుల్ ఉందన్నమాట, అందుబాటులో ఉంది. ఇలా చేయటం వల్ల మీ జీతం నుంచి అనవసరంగా ప్రీమియం కట్ అవ్వడం ఆగిపోతుంది. అలాగే మెచ్యూరిటీ మొత్తాన్ని పొందడానికి మార్గం సుగమం అవుతుంది. ప్రభు ప్రభుత్వ నిబంధనల మేరకు నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే ఈ విషయాన్ని తేలికగా తీసుకుంటే లాస్ట్ ప్రీమియం డేట్ అనేది దాటిపోయిన తర్వాత కూడా మీరు చెల్లించే ప్రీమియమ్స్ ఏవైతే ఉంటాయో అవి వృధా అయ్యే ప్రమాదము ఉంది. మరియు మెచ్యూరిటీ ప్రయోజనాలు పొందడంలో కూడా మనకు జాప్యం జరుగుతుంది. వెంటనే అప్లై చేసుకోవడం వల్ల ప్రాసెస్ మొదలవుతుంది. అలాగే ఈ యొక్క ప్రీమియం కట్ కట్ అవ్వదు అన్నమాట. సో ఉద్యోగ మిత్రులందరూ కూడా పైన తెలిపిన జీతాల పెండింగ్ బిల్లులు మరియు ముఖ్యంగా ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీకి సంబంధించిన సమాచారాన్ని గమనించి అవసరమైన చోట తక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా అయితే కోరుతున్నాము. మీ ఆర్థిక ప్రయోజనాలను పరిరక్షించుకోవడానికి ఈ సమాచారం ఉపయోగపడుతుందని అయితే ఆశిస్తున్నాము. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you for watching this video.